Are three sixty news స్వాగతం. ఇంటి వంటకాలు మరిపించే పసందైన వంటలు లాస్య రెస్టారెంట్లో అందరికీ అందుబాటులోకి తేవడం గర్వించదగ్గ విషయమని ప్రాణం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలు శివారు ప్రాంతం కర్ణాటక హైదరాబాద్ జాతీయ రహదారి కిసాన్ ఆగ్రో వద్ద గురువారం యజమాని మధు ఆధ్వర్యంలో లాస్య రెస్టారెంట్ ప్రారంభోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రత్యేక పూజలు అనంతరం వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ తాజా వంటకాలతో కస్టమర్లకు ఉన్నత స్థాయి సేవలు అందించడంలో లాస్య రెస్టారెంట్ ముందుంటుంది అన్నారు. యజమాని మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ లాస్య రెస్టారెంట్లో శాకాహార, మాంసాహార వంటలు అందరికీ అందుబాటులో ఉంటాయన్నారు. కావున ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో లాస్య రెస్టారెంట్ సిబ్బంది, టీడీపీ నాయకులు పెరుగు పురుషోత్తం రెడ్డి, మీడియా ఆర్గనైజర్ యశ్వంత్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మంచిగా, అంటే ఎప్పుడో
లోగో లోగో మధు పైకి పెట్టు, మధు పైకి పెట్టు, కనిపిస్తలేవు.
ఉండేటివి కాకుండా లైవ్లోనే అప్పటికప్పుడు మీకు కట్ చేసి వం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజల్లోకి ప్రజలకి ఇది అందుబాటులోకి రావడం జరిగింది. కాబట్టి నేను ఒక్కటే కోరుతా ఉన్నా, కర్నూలు నగర ప్రజలందరినీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన ఇప్పుడు చాలా అత్యాధునిక రకంగా ఎన్నో రెస్టారెంట్లు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు లాస్య కూడా అదే రకంగా ఈరోజు ఏర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి నేను నిర్వాహకులకు కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, మంచి నాణ్యత గల ఫుడ్ ఏర్పాటు చేసి అందు బాగా వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ని ప్రారంభించాను. దీనిలో ప్రధాన మటన్ లైవ్ చేసి కానీ మటన్ లైవ్ ఫుడ్ కానీ కానీ మా ప్రాంతంలో ఇండియన్స్ అందరూ ఆల్ ఇండియా ఈ మధ్యకాలంలో వెజ్ వెజ్లో స్పెషల్గా సౌత్ ఇండియా ప్యూర్.